Prabhas Kalki 2898 AD ఇంకో వారంలో థియేటర్లోకి రాబోతుంది. ఈ చిత్రానికి సంబంధించిన ప్రమోషన్స్లు కార్యక్రమాలు మెల్లిగా స్టార్ట్ చేశారు. ముంబైలో ఓ చిన్న ఈవెంట్లో నిర్వహించారు. అక్కడి మీడియాకు కొంతమంది ఆడియన్స్కు రెండో ట్రైలర్ను స్పెషల్గా స్క్రీనింగ్ వేయించి చూపించారు. ఆ ట్రైలర్ను కొందరు రికార్డ్ చేసి సోషల్ మీడియాలో షేర్ చేశారు. మొదటి ట్రైలర్ కంటే రెండో ట్రైలర్ మరింత ఇంపాక్ట్ క్రియేట్ చేసేలా ఉంది. సెన్సార్ నుంచి కూడా kalki 2898 ADకి మంచి టాక్ వచ్చింది. ఈ చిత్రం దగ్గర దగ్గరగా 3 గంటల పాటు ఉంటుందట. ఈ చిత్రంలోని విజువల్స్, ఎలివేషన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. ఇక సౌత్ నుంచి చాలా మంది స్పెషల్ రోల్స్లో సర్ప్రైజ్ ఇస్తారట. ట్విస్టులు మాత్రం అదిరిపోతాయని అంటున్నారు. ఇండియన్ స్క్రీన్ మీద ఇది వరకెన్నడూ చూడని విజువల్స్ చూస్తారని అంటున్నారు. ఫస్ట్ హాఫ్ గంట 33 నిమిషాలు 15 సెకండ్లు ఉంటుందట. సెకండ్ హాఫ్ గంట 27 నిమిషాల 32 సెకండ్లు ఉంటుందట. అలా మొత్తంగా ఈ చిత్రం 3 గంటల 56 సెకండ్లు ఉంటుందని తెలుస్తోంది. కల్కి 2000 కోట్లు కొల్లగొడుతుందని అంతా ఊహిస్తున్నారు. బాహుబలి రికార్డులు ఇప్పుడు బ్రేక్ అవ్వాల్సిందే అని అనుకుంటున్నారు. మరి బాహుబలిని ఈ కల్కి ఢీ కొడుతుందా లేదా చూడాలి. కల్కి ప్రపంచాన్ని పరిచయం చేసేందుకు nag ashwin రోజుకో వీడియోని వదులుతున్నాడు. ఈ కల్కి 3 ప్రపంచాల చుట్టూ తిరుగుతుందని, కాశీ, కాంప్లెక్స్, శాంబల అనే ప్రాంతాలు వరల్డ్ చుట్టూ ఉంటుందట. కాంప్లెక్స్ ఒక రకంగా స్వర్గం లాంటిదని, అక్కడ సకల వసతులుంటాయట. శాంబలలో దేవుణ్ణి నమ్ముతారని, పునర్జన్మ ఉంటుందని, దేవుడు మళ్ళీ తిరిగి వస్తాడని నమ్ముతారంటూ nag ashwin ఇలా కల్కి ప్రపంచాన్ని మెల్లిగా పరిచయం చేస్తూ హైప్ ఎక్కిస్తున్నాడు.